హాయ్ ఫ్రెండ్స్, కలర్ రైస్ ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాము. ముందుగా ఒక గిన్నె పెట్టుకొని అందులో ఆయిల్ వేయాలి. కొద్దిగా ఆయిల్ వేయాలి ఫ్రెండ్స్. ఆయిల్ వేడెక్కిన తర్వాత అందులోకి కొద్దిగా కరివేపాకు వేయాలి, ఆనియన్స్ వేయాలి. కలర్ రైస్ చికెన్లోకి ఆనియన్స్ ఒక్క నిమిషం అవి ఎర్రగా కావాలి. ఆ తర్వాత కరివేపాకు వేయాలి, 4 మిరపకాయలు వేయాలి, ఒక టమాటా పండు వేయాలి. కొద్ది ఎర్రగా కావాలి. ఇవి ఎర్రగానే ఫ్రెండ్స్, ఇందులోకి వాటర్ పోసుకోవాలి. ఒక గ్లాసు బియ్యానికి 2 గ్లాసుల వాటర్ పోసుకోవాలి. ఇక్కడ వచ్చేసి 4 గ్లాసుల బియ్యం పోసిన్నాము. ఇవి బాగా కలర్ రావాలి, అప్పుడు కలర్ రైస్ కలర్ వస్తుంది బాగా. ఈ కలర్ వచ్చిన తర్వాత ఇందులోకి వాటర్ పోయాలి. అల్లం పేస్ట్ వేయాలి.
కొద్దిగా కొబ్బరి పొడి కూడా వేయాలి ఫ్రెండ్స్. గరం మసాలా కొద్దిగా, ధనియాల పొడి కొద్దిగా వేయాలి. ఇప్పుడు అందులోకి వాటర్ పోసుకోవాలి. 4 గ్లాసుల బియ్యానికి 8 గ్లాసుల వాటర్ పోసుకోవాలి. బియ్యం అదే గ్లాస్తో కొలుచున్నాం కాబట్టి మనం వచ్చేసి వాటర్ కూడా అదే గ్లాస్తోనే కొలుచుకోవాలి. ఈ వాటర్ అంతా బాగా వేడెక్కాల ఫ్రెండ్స్, ఉడకాలి బాగా. ఎసురంతా బాగా వేడెక్కుతుంది. అలాగా మనం అప్పుడు బియ్యం వేసుకోవాలి. ఎసురు కాగింది. మనం ఈ బియ్యం వచ్చేసి ఒక అర్ధ గంట ముందు నానబెట్టుకోవాలి. అప్పుడు రైసు బాగుంటుంది, మెతుకుగా వస్తుంది. నేను అర్ధ గంట ముందు నానబెట్టినాను. ఎసురు అలా కాగింది. ఇందులోకి మనం బియ్యం వేసుకోవాలి. 4 గ్లాసుల బియ్యము.
బియ్యం అన్నీ అలాగ వేసిన తర్వాత గెంటెతో కలపాలి. అడగంటకుండా రెండు సార్లు కలపాలి. ఇప్పుడు వచ్చేసి మనం మూత పెడదాము. అంతే ఫ్రెండ్స్, అన్నం అయింది.